సార్, ఇప్పుడు చెప్పారు కదా ఫిన్టెక్స్ వెనకాల RBI ఎందుకు పడుతుందో చెప్పారు, బ్యాంక్స్ ఏమో పెనాల్టీస్ ఎందుకు పడుతుందో చెప్పారు. సో పర్సనల్ లోన్స్ మీద, క్రెడిట్ లెండింగ్స్ మీద RBI ఎందుకు పడుతుంది అంటారు?
సో అన్నిటికన్నా అత్యధిక లాభం తెప్పించేటువంటి వ్యాపారం ఏదైనా ఉంది అంటే కనుక మీలాంటి జెన్జీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లోన్లు ఇప్పించడం అనమాట. ఒక మొబైల్ యాప్ డెవలప్ డెవలప్ చేయడం, యాప్ని తీసుకెళ్ళి ఏంటిది మొత్తం అన్ని చోట్ల అడ్వర్టైజ్ చేయడం, మీరేమో డౌన్లోడ్ చేసుకోవడం, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు అన్నిటినీ కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ డబ్బులు ఈజీగా వస్తుంటాయి కాబట్టి సో డబ్బులు ఎవరికైనా ఊరికనే రావు అంటూ ఉంటారు, కానీ డబ్బులు అయితే మీకు ఈజీగానే వస్తాయి అనేటువంటి పద్ధతిలో చెప్పుకోవచ్చు.
అనే డాక్యుమెంట్.
అందులోకి ఈ జెన్జీ ఎవరైతే మనం చెప్తున్నామో అంటే నైన్టీన్ నైన్టీ తర్వాత ఎవరైతే బోర్న్ అయి ఉన్నారో లేదంటే నైన్టీ ఫైవ్ తర్వాత ఎవరైతే ఉన్నారో అన్ హయ్యెస్ట్ బారోయింగ్ అనేటువంటిది ఈ Unsecured Lending ఏదైతే మనం చెప్తున్నామో పర్సనల్ లోన్స్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ లోన్స్ కావచ్చు, టాప్అప్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో. అండ్ అందులోకి గత ఐదు సంవత్సరాల్లో మనం చూసుకునేటప్పుడు ఏంటి అంటే కనుక దాదాపు థర్టీ పర్సెంట్ ప్రతి సంవత్సరం కూడా పెరిగిందని చెప్పేసి, అంటే ఈ Unsecured Lending ఏదైతే ఉందో అది సిగ్నిఫికెంట్ గా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ టోటల్ బ్యాంకింగ్ క్రెడిట్ సిస్టంలోనే టెన్ పర్సెంట్ పైగా ఈ Unsecured Lending కింద ఉందని చెప్పేసి. దానికి మేజర్ రీజన్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే పెళ్లి చేసుకోవడానికి లోను, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత కొత్త కాపురానికి కావాల్సినటువంటి సామాన్లన్నిటికీ లోను, బీరువా కొనుక్కోవడానికి లోను, వాషింగ్ మెషిన్కి లోను, ఫ్రిడ్జ్కి లోను, ఇది మాత్రమే కాకుండా కార్ లోను, హనీమూన్కి తిరగడానికి కూడా లోను. ఇన్ని వచ్చేసిన తర్వాత ఏంటంటే పోనీ ఇదంతా బాగానే ఉంది అనుకుంటే మొబైల్కి లోను, తర్వాత ల్యాప్టాప్ కూడా లోను. అది ఎవరికి ఇస్తున్నారు? మీకేంటంటే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హై ఎండ్ మొబైల్ వాడుకోవడానికి, తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా పోనీ హై ఎండ్ మొబైల్ వాడుతున్నాడు సరే, పోనీ మంచి ల్యాప్టాప్ వాడుతున్నాడు అని చెప్పేసి అని వాడి దగ్గర ఏమైనా ప్రొడక్టివిటీ ఉంటుంది అంటే ప్రొడక్టివిటీ కూడా ఉండదు, పోజ్ కొడుతూ ఉంటాడు, ప్రొడక్టివిటీ తక్కువ పోజ్ ఎక్కువ అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చెప్పుకోవడానికి ఇంట్లో చెప్పిన పని అయితే చేయడు, కానీ కాలేజీలో చెప్పినటువంటి హోంవర్క్ చేయడు, at the same time internships ఏమీ ఉండవు. కానీ ఇప్పుడు ఈ లోన్లు తర్వాత ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవి తీసుకుంటూ ఉండడం అనేటువంటిది క్లియర్ కట్ గా కనబడుతుంది. పోనీ ఆ తీసుకున్న తర్వాత ఇంకా బాగా ఏమైనా వాడతాడా అంటే ఏమీ లేదు. గేమ్ యాప్లు ఏవైతే ఉన్నాయో గేమ్ యాప్లు డౌన్లోడ్ చేసుకోవడం, ఆ తర్వాత ఏంటంటే పోజులు కొడుతూ ఉండడం, తర్వాత ఇవేవో కొత్తగా గేమ్స్ వచ్చాయి, ఆ గేమ్స్ క్యాండీ క్రష్ తర్వాత ఇవన్నీ ఉన్నాయి. ఈ గేమ్స్ ఆడుకోవడానికి హై ఎండ్ మొబైల్స్ కావాల్సి వస్తుంది. పదివేల రూపాయలు పాతిక వేల రూపాయలు అయితే కనుక లోన్లకి వెళ్ళాల్సిన పని లేదు. అలా కాకుండా లక్ష రూపాయల మొబైల్ ఉండాలి, ఆ లక్ష రూపాయల మొబైల్లో ఈ క్యాండీ క్రష్ గేమ్ ఆడాలి. సో ఈ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, పోనీ అక్కడ గేమ్తో అయిపోతుందా అంటే కాదు, ఇన్స్టాగ్రామ్ లో సోది కొట్టడానికి, తర్వాత స్నాప్ లో ఫోటో పెట్టడానికి, దీనికి కదా ఫోన్లు వాడేది. ఆ ఫోన్లు వాడడం కోసం వాడి ప్రొడక్టివిటీ ఉండదు, పే చేయడానికి రీపేయింగ్ కెపాసిటీ ఉండదు. అట్ the same time వీళ్ళు తీసుకుంటున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు కట్టడానికే సరిపోద్ది. పోనీ వాళ్ళు ఏమైనా జీతం తెచ్చుకున్న తర్వాత దీన్ని ఏమైనా నిలబెట్టుకుంటారంటే ఆ నిలబెట్టుకోవడానికి కూడా స్కోప్ లేదు కదా. అప్పటికే వీళ్ళు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టాలి, అసలు తీర్చాలి, ఈఎంఐలు వెళ్తూ ఉండాలి. సో ఈ రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఓవరాల్ గా Unsecured Lending వచ్చేటప్పటికి ఇన్ఫాక్ట్ RBI ఇచ్చినటువంటి మేజర్ రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే, నా దగ్గర ఒక కారు ఉంది అంటే ఆ కార్ని ఆల్రెడీ నేను లోన్ లో కొన్నట్టు కొన్నాను అనుకుందాం. దాన్ని ఒక సంవత్సరం పాటు తీర్చిన తర్వాత దానికి మళ్ళీ టాప్అప్ అంట. అంటే నేను కారే లోన్ లో తీసుకున్నాను, కొంత కట్టాను, మిగిలిన దానికి మళ్ళీ టాప్అప్ అని చెప్పేసి అని ఇస్తున్నాడు. అంటే బ్యాంకుల దగ్గర డబ్బులు ఎక్కువైపోయాయి కాబట్టి వాళ్ళు ఎక్కడ ఇవ్వాలో వాళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి ఈ టైప్ ఆఫ్ Unsecured Lending అనేటువంటిది ఎక్కువగా చేయడం అనేటువంటిది RBI చూసింది. అండ్ రెండోది మేజర్ గా ఎకనామిక్ యాక్టివిటీ ఏదైనా సరే చేయాల్సి వచ్చేటప్పుడు అప్పుడు లోన్ ఇచ్చినా బాగానే ఉంటుంది. అంటే కొన్ని కంపెనీలు ఏవైనా సరే వ్యాపార అభివృద్ధి కోసం కావచ్చు, లేదా కొత్తగా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టేటప్పుడు కానీ, లేదంటే ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ అప్పుడు కానీ, are in fact home loan లాంటివి ఏవైతే ఉంటాయో, ఎందుకంటే ఇవన్నీ కొంతవరకు ప్రొడక్టివ్ అసెట్స్ కింద ఉంటాయి. అంటే ఒక హోమ్ లోన్ ఇచ్చాము అంటే కనుక ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్ తాలూకా బిజినెస్ రన్ అవుతూ ఉంటుంది, మేస్త్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా దినచర్య అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ టోటల్ ఎకో సిస్టమ్ ఏదైతే మనం చెప్తుంటామో, పెయింట్ కంపెనీ కావచ్చు, సిమెంట్ కంపెనీ కావచ్చు, స్టీల్ కంపెనీ కావచ్చు, తర్వాత ఇంటీరియర్స్ ఏవైతే ఉన్నాయో, సో అదంతా కూడా ఓవరాల్ గా ఎకానమీ అనేటువంటిది గ్రో అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ <coughs> మనం కార్ లోన్స్ కొన్నాయంటే కనుక ఓకే, టు అన్ ఎక్స్టెంట్ కొంతవరకు అది కూడా ప్రొడక్టివ్ అసెట్ కింద వాడుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు డ్రైవర్స్ ఓలా తర్వాత ఊబర్ ఏవైతే వాడుతూ ఉంటారో వాళ్ళు అనేటువంటి వాడుకుంటున్నారు కాబట్టి టు అన్ ఎక్స్టెంట్ అవి కొలెటరల్ ఇచ్చుకొని చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందులోకి ఇప్పుడు ఇస్తున్నటువంటి buy now pay later, marry now pay later, honeymoon now తర్వాత పే లేటర్ అనేటువంటివి ఏవైతే వస్తున్నాయో వీటి తాలూకా ప్రొడక్టివిటీ ఏమీ పెద్దగా లేదు అనేటువంటి ఒక ఎకనామిక్ యాక్టివిటీ అనేటువంటిది పెద్దగా బిల్డ్ అవ్వట్లేదు అనేటువంటి ఉద్దేశం కూడా మనం చెప్పుకోవచ్చు. పోనీ అలా అని చెప్పి వీటికి ఎగెన్స్ట్ గా వీళ్ళు ఏమైనా తనఖా పెడుతున్నారా, ఒకవేళ మనం ఏమైనా డిఫాల్ట్ అయినా రేపు పొద్దున్న జాబ్ లేకపోయినా ఇన్కమ్ లేకపోయినా తిరిగి తీరుస్తాము అనేటువంటి ధైర్యం ఎవరైతే లెండర్స్ ఉంటారో, అంటే బ్యాంకులు కావచ్చు, ఎన్బిఎఫ్సీలు కావచ్చు, ఫిన్టెక్లు కావచ్చు, వాళ్ళు ఇటువంటి కొలెటరల్ ఏమీ లేకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అదేదో వాడి పాకెట్లోంచి ఇస్తున్నట్టుగా కస్టమర్స్ తాలూకా అమౌంట్లు, తర్వాత బ్యాంక్ డిపాజిటర్స్ తాలూకా అమౌంట్ కాదు అన్నట్టుగా వీళ్ళు విచ్చలవిడిగా ఇవ్వడం వల్ల ఎకనామీ అనేటువంటిది ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, ఎకో సిస్టమ్ ఏదైనా డిస్టర్బ్ అవుతుందా అనేటువంటి ఉద్దేశంతో ఈ Unsecured Lending కి అగేన్స్ట్ గా పడ్డది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.